Srikalahasti మాజీ శాసనసభ్యులు ఎస్ సి వి నాయుడు జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి ఎస్ సి వి నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి పుష్పమాలలతో ఘనంగా సత్కరించారు. నాయకులు, కార్యకర్తల నడుమ జన్మదిన కేకును ఎస్ సి వి నాయుడు కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు ఎస్ సి వి నాయుడు జన్మదిన వేడుకలు ఆయన స్వగృహంలో అభిమానులు ఘనంగా జరిపారు. శ్రీకాళహస్తి, Satyavedu, వెంకటగిరి, సూళ్లూరుపేట తదితర ప్రాంతాల నుంచి వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎస్ సి వి నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు ఏర్పాటు చేసిన జన్మదిన కేకులను ఎస్ సి వి నాయుడు కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంపిణీ చేశారు. పలువురు నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలలు తీసుకువచ్చి ఎస్ సి వి నాయుడును శాలువలతో ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. స్నేహితులు, అభిమానులు తమ తమ ఇష్టదైవ ప్రసాదాలను తీసుకువచ్చి ఎస్ సి వి నాయుడుకు బహూకరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు తరలిరావడంతో ఎస్ సి వి నాయుడు స్వగృహం వద్ద జనసందోహం చోటు చేసుకుంది.